అదే మాదిరిగా ఇప్పుడు ఇన్ని 1000 గురుకుల పాఠశాలలో ఓపెన్ చేసింది సీఎం KCR. మనం మీరంతా జాయిన్ కావాలి, వినయనతో కొట్లాడాలి, మా పిల్లలను గురుకుల పాఠశాలలు ఇప్పియాలి అని చెప్పి మీరందరూ కూడా మీ సంఘాలు ఉన్నాయి, మీ అసోసియేషన్లు ఉన్నాయి, మీరందరూ కూడా ప్రతి ఒక్క పిల్లలు, కార్మిక పిల్లలు ప్రతి ఒక్కరు కూడా గురుకుల పాఠశాలలో చదవాలి. ఎందుకంటే అలా చదివితే ఇంగ్లీష్ మీడియం. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కూడా, గవర్నమెంట్ స్కూల్ కూడా మన ఊరి మడి బడి కింద 7,300 కోట్లు పెట్టి పేద పిల్లలు చదివే స్కూళ్ళన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు తెరిచిన ఘనత కూడా మన సీఎం KCR. తెలుగు మీడియం చదివితే కాదు, మంచిదే, కానీ ఇంగ్లీష్ మీడియం చదివితే ప్రపంచంలో మన వినయ్ అన్నట్టు ఒక డాక్టర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు. పేదోళ్ళ పేరుకే పేదోళ్ళు, మీరు కష్టానికి గొప్పోళ్ళు, మీ అంత గొప్పలు ఎవరు లేరు. మీ పిల్లలు చాలా గొప్పలు అవుతారు. మీరు కార్మికులు, మీ పిల్లలంతా ఇంజనీర్లు, డాక్టర్లు, సైంటిస్టులు అవుతారు. నేను కూడా ఒకనాడు పశువుల దగ్గర పెండ తీసిన, ఒక సైకిల్ మీద 45 ఏళ్ల కింద 2 పాల క్యాన్లతో ఇంటింటికి పాలు సప్లై చేసిన, ఆ లెవెల్కి వచ్చిన. ఇవాళ చాలా పెద్ద కాలేజీలు పెట్టా, పెద్ద ఎత్తున మీ ముంగట మా KCR గారి ఆశీర్వాదంతో నేను ఒక మినిస్టర్ అయి కూడా ఉన్నాను. కష్టపడితే ఫలితం గ్యారంటీ వస్తుంది. కష్టపడితే భగవంతుడు తప్పకుండా దారి చూపిస్తాడు. కష్టపడితే మన పిల్లలు గొప్పలు అవుతారు. మన భగవంతుడి ఆశీర్వాదం కూడా కష్టపడేటోళ్ళ మీదనే ఉంటుంది. మీ పిల్లలు మీరు ఊహించినంత గొప్పలు అవుతారు. మీరు ఇదే కష్టపడండి, మీ పిల్లలకి ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన సీఎం KCR గారు, KTR గారు రాత్రి మగలు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తీసుకుపోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం 3 లక్షల టన్నుల ధాన్యం ఎప్పుడైనా పండిందా? మనం ఎప్పుడైనా ఊహించామా ఇన్ని లక్షల టన్నుల ధాన్యం పడుతుందని కూడా కలలు కూడా కనలే. మనం ఒక ఇంజనీర్ అవతారం ఎత్తి ఒక 3 సంవత్సరాలనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రపంచంలోనే ఎత్తైన లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి ప్రతి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చి 24 గంటల కరెంట్ ఇచ్చి ఈరోజు ఇన్ని బియ్యం పడుతున్నాయంటే, ఇన్ని ధాన్యం వస్తుందంటే, ఒకనాడు పంజాబ్ ఉండే, ఒకనాడు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇవాళ మన తెలంగాణ నంబర్ 1. ఇంత ధాన్యం వస్తుందంటే ఒక అమ్మాయి ఉన్నాడు మా దగ్గర నాచారంలో, చాలా దొడ్డుకుంటాడు అమ్మాలి సీను. మీరు కూడా చాలా మంది కన్నా ఆయన గోదాంలో బియ్యం బస్తాలు వేస్తూ ఉంటాడు, తీస్తూ ఉంటాడు. ఆయన నెలకి ఎంత వస్తుంది కూడా ఇప్పుడు 60,000 వస్తుంది. 60,000. ఈడ కూడా మా అన్నలు ఉంటారు కొందరు, 40-50 వేలకు తక్కువ రాదు. ఏమన్నా అమలు చేస్తాను మా అన్నలు 40, 50, 60 వేలు వస్తుంది. ఎందుకంటే అంత పని దొరుకుతుంది. ఎన్ని సంచులు మోస్తే అన్ని పైసలు, మళ్ళీ ఎన్ని సంచులు తీస్తే అన్ని పైసలు. మీకున్న రానున్న రోజులలో మీకున్న డిమాండ్ ఎవ్వరికి లేదు. ఇప్పుడే ప్రతి ఒక్కరికి కూడా డిమాండ్ ఉంది, కష్టపడాలి, చేస్తున్నారు మీరు అట్లా ఆ మాదిరిగా జరుగుతుంది. మీకు గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంది ఆ మాదిరి. కాబట్టి మీరందరికీ కూడా ఇంకా మంచి ఫ్యూచర్ ఉన్నది. ఇప్పుడు కేంద్రం ఉన్నది, అది జూటా పార్టీ. ఆ బీజేపీ పార్టీ అంటేనే అబద్ధాల పార్టీ, జూటా పార్టీ. కేంద్రం అంతా మోసం చేస్తుంది, దేశ ప్రజలనే మోసం చేస్తుంది. నేను ఇప్పుడే ఆ భద్రకాళమ్మని మొక్కొచ్చిన తల్లి, ఆ దేశంలో పీడ విరగ నడిచి ఆ బీజేపీని సత్యనాశ చేయి, నాశనం చేయి, పారగావు తల్లి. నీ దానికెళ్ళి ఐదు పాండవులు నీ దాన్నే మొక్కిపోయినప్పుడు నీ దానికెళ్ళి వాళ్ళు రాజ్యం జయించారు, కౌరవులను జయించారు. ఇప్పుడు కూడా మా KCR గారు కూడా నీతోటే నీ విజయదశమి నాడే ప్రారంభించాడు ఆ కేంద్రంలో పారదోమని ఇప్పుడే ఆ తల్లిని మొక్కొచ్చింది. మా KCR దేశ నాయకులు చేయి, కార్మికులకు అందరికీ కూడా మంచిగా పండుగ వాతావరణం వస్తుంది. దేశమంతా కూడా కార్మికులందరూ కూడా ప్రతి ప్రజలు కూడా అందరు సుఖశాంతాలతో ఉంటారు. ఆ కౌరవులను మొత్తం పారదోమని చెప్పి ఇప్పుడే ఆ తల్లికి మొక్కొచ్చింది. ఎందుకంటే మనం చూస్తున్నాం పబ్లిక్ సెక్టార్ కంపెనీలన్నీ అమ్ముతున్నారు, వాళ్ళకి ఏ డబ్బులు వస్తే అది అమ్ముతున్నారు, కార్మికులంతా రోడ్డు మీద పడేస్తున్నారు. ఇప్పుడే మా ఆటో అన్న చెప్తున్నాడు, నాకు లెటర్ ఇచ్చిండు, అదే ఫిట్నెస్ లేకపోతే రోజు 50 రూపాయల, రోజు 50 రూపాయల ఫిట్నెస్ లేకపోతే రోజు 50, వారికి వచ్చేది 50, రోజు 50 ఫిట్నెస్ మర్చిపోయిననుకో వాళ్ళు పొద్దు మాపు గిరాన్ దొరకక వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటే ఈయన ఫిట్నెస్ రోజు 50 50 50 వేస్తే ఒక 3 నెలలు మర్చిపోయిన అనుకో ఆటో మీద పైసలు ఫిట్నెస్ పైసలు ఆ గతి పడుతుంది. ఇదా కేంద్రం చేసేది గరీబుల మీదనా? అదాని అంబానీకేమో కోట్లు సంపాదించి పెట్టాం, 11 లక్షల రూపాయలు ఆ దారి దొంగలను బ్యాంకులు ముంచిన వాళ్ళని వాళ్ళని తోలిపించినావు. విదేశాలలో వాళ్ళంతా ఆ నీరజ్ Modi, ఆ Modi, ఈ Modi, దొంగ Modi అంతా 11 లక్షల కోట్లు బ్యాంకులను మోసం చేసి పారిపోయినంత దేశంలో. ఇక్కడ పేద ప్రజలకేమో ఆటోలు ఇస్తలేడు, ఎవ్వరు ఇస్తలేడు. ఎంత అన్యాయం, ఎంత దరిద్రం, ఎంత మోసం. మనం Modi అంటే ఏదో అనుకున్నాం, మంచోడు పెద్దోడు వచ్చిండు కదా ఆదరిస్తాడంటే ఆదరిస్తాడే లేదేం లేదు. ఓ కషాయి దానికంటే అత్వాన Modi కోసి పడేస్తాడు అందరు, ఎడారి కాడికి నరికి పడేస్తాడు, ఖతం కరో అంటున్నాడు. కొడుకేమో దేని ఖతం కరో, ప్రజలను పేద ప్రజలను ఖతం కరో అంటున్నాడు. ఇంత మోసం, ఇంత అన్యాయం, ఇంత మోసం, అబద్ధాల ప్రధాని నేను ఇప్పటిదాకా చూడలేదు. ఆయన తెలంగాణకి ఏమి ఇచ్చాడు చెప్పు? నిన్న ఎయిర్పోర్ట్లోకి వచ్చి తిడుతున్నాడు కుటుంబ పాలన, ఆ పాలన, ఈ పాలన. అరే అది బంగారం లెక్క చేసిండు. ఇప్పటిదాకా కాంగ్రెస్ వాడు చేసిండా, బీజేపీ వాడు చేసిండా, ఎవరు చేసిండా? ఆవిడ తెలంగాణ మనకు నీళ్ళు ఇచ్చిండు, ఫిల్టర్ నీళ్ళు ఇచ్చిండు. 12,700 గ్రామాలు ఉంటే, 12,700 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామం నర్సరీ పెట్టిండు, ట్యాంకర్ ఇచ్చిండు, ట్రాలీ పెట్టిండు, డంపింగ్ యార్డ్ ఇచ్చిండు, గ్రేవ్ యార్డ్ ఇచ్చిండు, హరితహారం ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, మా ఇంటికో పింఛన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఇస్తే ఉస్కు ఖతం కరో, కుటుంబ పాలన ఖతం కరో. నేను విచిత్రంగా చూస్తున్నా, అబ్బురమైపోతుంది. నువ్వు ఒక రూపాయలు ఇచ్చింది లేదు, ఓ తెలంగాణకి ఏమైనా ఇచ్చింది లేదు, ఓ సచ్చింది లేదు. మీ నలుగురు ఎంపీలు ఉన్నారు, ఓ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఏమున్నారు? ఏమి లేదు. బొమ్మలు రోడ్ల పడి తిరుగుతున్నారు, ఏం చూస్తున్నావు? ఒళ్ళు పడతలేవా? రైతు బీమా వస్తలేదా? రైతు బంధు వస్తలేదా? ఆసరా పింఛన్లు వస్తలేవా? ఊళ్ళో పడి తిరిగితే నీళ్ళు వస్తలేవా? అంతకుముందు ఏమి ఇచ్చినావు? నువ్వు వచ్చి ఇస్తావు. ఇంకోటి కొత్తవాడు వచ్చినాడు, కొత్త బిచ్చగాడు, వాడు మా రేవంత్ రెడ్డి, వాడో దొంగ. వాడొచ్చి నేను ఒడ్లు 2500 కొంటా అంటుంది. అమ్మ వాళ్ళే చూడలేదు. సోమలింగం అన్నాడు 2500 నేను వస్తే కొంటా అంటాడు. వాడు వచ్చేది లేదు, వచ్చేది లేదు. వాడో దొంగ. వాడు రాజస్థాన్ ఉన్నది, ఛత్తీస్గఢ్ ఉంది, ఆడ కొనుగోలు. మరి దమ్ముంటే ఆడ ఒడ్లు కొనుగోలు 2500. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, ఓ రాహుల్ గాంధీ తెచ్చుకొని వీటికే వరంగల్కి వచ్చి ఓ పెద్ద సభ హెలికాప్టర్ తెచ్చుకొచ్చారు. ఇట్లా ఇట్లా ఊపుకుంటూ వచ్చారు. ఏం ఊపిరో? అంతకుముందు మనకంటే 8 ఏళ్ళ ముందు వాళ్ళే ఉన్నారు కదా, 10 ఏళ్ళు ఉన్నారు. ఏమైనా చేసిండ్రా వాళ్ళు? 10 ఏళ్ళు ఉన్నారు, సత్యనాశ చేసిండ్రు. ఒక కరెంటు లేదు, నీళ్లు లేవు, ఒక పింఛన్ లేదు, ఏమి లేదు, నాశనం చేసిపోయారు వాళ్ళు. ఆ పార్టీ దివాళా తీసింది. ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా దివాళా తీయబోయే పార్టీ అది. నెక్స్ట్ రారు, నెక్స్ట్ వచ్చేటోడు ఎవరు? ఏకైక మగవాడు ఒకే ఒక్కడు, దేశ్కి నేత, దేశ్కి నేత KCR. ప్రారంభించిండు దసరా నాడు ఇదే మాంకాలమ్మ భద్రకాళమ్మ దర్శనం చేసుకొని బయలుదేరుతాడు. విజయం నచ్చిన నాడు దేశంలో తప్పకుండా చక్రం తిప్పుతాడు, బాగా చేస్తాడు. దేశంలో తప్పకుండా రాబోయే ప్రభుత్వం కొత్త పార్టీ KCR ప్రభుత్వమే అని కూడా మీ అందరు కూడా మనం చేస్తున్నా. కార్మికులారా, మీరందరూ కూడా గొప్పలు కావాలంటే, మీ పిల్లలు మంచిగా ధనవంతులు కావాలంటే మనం మన KCR కు మనం అందరం కూడా మద్దతు ఇచ్చి, మనం అందరం కూడా ఆయనకు సపోర్ట్ చేసి పెద్ద ఎత్తున దేశాన్ని తోలిస్తే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని కూడా మనకుంటే మన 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 ఛార్జీలు మనమే తక్కువ చేసుకోవచ్చు, మనం అన్ని కూడా ఫ్రీ చేసుకోవచ్చు. ఎవరి ట్యాక్స్ కట్టే పంచాలే ఉండదు మన సీఎం KCR గారు వస్తే. దయచేసి అరే యాదవ్ కన్నా ఇప్పుడు ఎక్కడ ఊర్లలో పోతే గొర్రెల మంద కలకల కలకలలు ఆడుతుందని. ఇప్పుడు గొర్రెల కన్నా మన కుర్మ యాదవ్ సోదరులకు వాళ్ళ జీవితంలో ఎవరైనా ఊహించినారన్నా మీరే చెప్పురన్నా ఆలోచన కూడా వచ్చిందా?
కూడా రాలేదన్న. కాబట్టి మన సీఎం KCR గారు బెస్తలకు కానీ గొర్రెలకు కానీ ప్రతి ఒక్కరికి కుటాలకు ప్రతి ఒక్కరికి ఇస్తాడన్న. కొద్దిగా కరోనా వచ్చన్న, కరోనా వచ్చి 2 ఏళ్ళు ఇబ్బంది పడ్డాడన్న, 1,00,000 కోట్లు నష్టమైందన్న. ఇదివరకు ఇంకా సస్యశ్యామలవుతుంది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటిదాకా ఎవరు పట్టుకునే ఛాన్స్ లేదు. మనల్ని బీట్ చేసే మొగోడు కూడా లేడు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎవ్వరు కూడా బీట్ చేయలేడు. దాన్ని మన రాష్ట్రాన్ని చూసి ఈ మోడల్లో వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటున్నారు, ఈ మోడల్లో వాళ్ళు పని చేస్తున్నారు. అయినా వాళ్ళతో అయితే లేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళకు ఒకటే సవాల్ చేస్తున్నారు. వాళ్ళ 16-17 రాష్ట్రాలు ఉన్నాయి. వాళ్ళు దళిత బంధు ఇవ్వచ్చు కదా, దళితులు దళిత బంధు ఇవ్వచ్చు కదా, ఒక్కడు దళిత బంధు ఇస్తలేరు. నేను ఇప్పుడే మీ అందరూ కూడా సవాల్ చేస్తున్నా, నా మంత్రి పదవికి, నా ఎమ్మెల్యేకు నేను రాజీనామా చేస్తా, వాళ్ళని దళిత బంధు డిక్లేర్ చేయమని. దేశంలో దళిత బంధు డిక్లేర్ దళితుల కోసం చేయమని. మన రాష్ట్రంలో ఉన్న పథకాలు వాళ్ళు పరిపాలించే రాష్ట్రాలలో ఇంప్లిమెంట్ చేయమను. నేను ఇమీడియట్ గా ఎమ్మెల్యే శాశ్వతంగా సన్యాసం పుచ్చుకుంటాను, రాజకీయం రంగా వాళ్ళు దమ్ము ధైర్యం లేని నాయకులు, అబద్ధాల నాయకులు, జూటాకోర్ పార్టీ బీజేపీ పార్టీ, దొంగల పార్టీ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళని ఎప్పుడు నమ్మొద్దు. మీరు కార్మికులారా నమ్మిండ్రు, మోసపోయిండ్రు, మీకు అనుభవించిండ్రు మీరు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని మన సీఎం KCR గారిని కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ మీ కష్టం వృధా కాదు, మీ కష్టానికి తప్పకుండా గుర్తింపు ఉంటుంది. మన KCR KTR తప్పకుండా గుర్తుపడతాడు, మిమ్మల్ని గొప్పలను చేస్తాడు, మిమ్మల్ని ధనికులను చేస్తాడు, మీ పిల్లలను పెద్ద పెద్ద చదువులు చదివించి డాక్టర్లు సైంటిస్టులను చేస్తాడు. ఒకే ఒక నాయకుడు మన సీఎం KCR గారు. వేరే ఎవ్వరు మనం చూసినాం, బీజేపీని చూసినాం, కాంగ్రెస్ చూసినాం, అంతా దగాబాజీ పార్టీలు మోసం చేస్తే మనం నిండా ముంచుతారు, ఇంకా ముంచుతారు. వాళ్ళు మామూలుగా ముంచారు మన రాష్ట్రాన్ని. వాళ్ళు ఇప్పుడు ఒక్కటే చూస్తున్నారు, తెలంగాణ బాగా అభివృద్ధి చేస్తుంది, నంబర్ 1 రాష్ట్రమైంది, మంచి పంటలు పండుతున్నాయి, అందరు సుఖంగా ఉన్నారు, అందరు ఆరోగ్యంగా ఉన్నారు, బాగా డెవలప్ అవుతుంది. దీన్ని ఈర్ష్య, పగ, ద్వేష, దీన్ని ఎట్లా దొక్కాలి, ఎట్లా తిట్టాలి, వాళ్ళు ఒకటే పాయింట్ పెట్టుకోరు. ఇద్దరు మీరు చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఈ పిసిసి ప్రెసిడెంట్ కానీ ఆ బీజేపీ ప్రెసిడెంట్ కానీ KCR KTR ఇద్దరు తిట్టాలి. మరి మేము ఎందుకు తిడుతున్నారు వాళ్ళు? తిట్టవలసిన కర్మ ఏం పట్టింది వాళ్ళకు? వాళ్ళంత లంగరా, వాళ్ళు ఏం చేసిరని మన సీఎం తిట్టారు. మనం కూడా కార్మికులారా వాళ్ళని తరిమి కొట్టాలి, బగాయించాలి. బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ ఎవరైనా మన సీఎంను KCR కానీ కేటీఆర్ని తింటే మనం మాత్రం ఊరుకోవద్దు. మనం తరిమి తరిమి కొట్టాలి వాళ్ళని.
దొంగ. నువ్వు ఎవడవరా? మా దేవుడురా, మా మహాత్ముడురా, మా గొప్ప నాయకుడురా, మన తెలంగాణ కోసం ప్రాణం ఇచ్చి ప్రాణం కొరపానం దాకా పోయి మన తెలంగాణ సాధించుకున్న నాయకుడు. వీళ్ళ నలవందరం దొంగలు. వీళ్ళేమో పరిపాలిస్తారు, మనం చేస్తారు. వీళ్ళ ముఖాలు మన పక్క రాష్ట్రాల్లో మహారాష్ట్రలో చేస్తున్నారా, మన కర్ణాటకలో చేస్తున్నా? బీజేపీ రాష్ట్రమే కదా. మన లెక్క దళిత బంధు ఇవ్వమని, 2000 పింఛన్ ఇవ్వమని, కళ్యాణ లక్ష్మి ఇవ్వమని నేను ఛాలెంజ్ చేస్తున్నా. వాళ్ళు ఇయ్యలేరు, చెడగొడతారు. వాళ్ళు ఇటు వచ్చినానుకో మొత్తం చెడగొడతారు. మనిషిపై మోసపూరి మాటలు, అబద్ధాల మాటలు, చెడ్డ మాటలు మన సీఎం KCR తిడుతున్నారు. కావాలని కావాల్సుకొని తిడుతున్నారు. వాళ్ళు చేసింది ఏమీ లేదు, వాళ్ళు చేసిందంతా మనకు తెలుసు. కాబట్టి దయచేసి మన సీఎం KCR తప్పకుండా మనం మద్దతిద్దాం, దేశంలో ఉమ్మందాం. తప్పకుండా దేశంలో వాళ్ళు తుడుచుకోపోతారు. వాళ్ళు ఈసారి 2024లో తుడుచుకోపోతారు. మనమే గెలుస్తున్నాం. కార్మికులారా, మీరందరూ కూడా గొప్ప నాయకులు అవుతారు. నెక్స్ట్ మీ నాయకుడు గొప్ప నాయకుడు అవుతాడు వినయ్ భాస్కర్ అన్న. నెక్స్ట్ కార్పొరేటర్ సీట్లన్నీ కూడా కార్మికులకు వేయాలన్నా, సంఘాలకే వేయాలన్నా. కావాలంటే అవునా, నేను సీఎం చెప్తా, 26 ఉంటే 56 చేపిస్తా, మీకు డబల్ చేస్తా. 26 సీట్లు పెంచి మా కార్మిక సోదరులకు ఇవ్వాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.